చాప్టర్ టూ లూయి బ్రెయిల్. చరిత్ర మంచి మలుపు తిప్పిన మహనీయులు ఎందరో ఉన్నారు. అలాంటి వారి జీవిత చరిత్రను తెలుసుకోవడం వల్ల మనకు స్ఫూర్తి కలుగుతుంది.
అంధుల లిపి లూయి బ్రెయిల్.
వికలాంగుల పరిస్థితి శోచనీయమైంది. వారిలో అంధుల పరిస్థితి మరీ దయనీయంగా ఉంటుంది. వారి కోసం ఒక లిపిని నిర్మించి వారి జీవితాలలో వెలుగు నింపిన నిరంతర పరిశోధకుడు లూయి బ్రెయిల్. ఆయన కథ ఇది తెలుసుకున్నాం. అతను ఒక ప్యారిస్లోని చిన్న గ్రామం కూవే అన్న గ్రామంలో జన్మిస్తాడు పద్దెనిమిది వందల సంవత్సరం. తర్వాత ఏమవుతుందంటే అతనికి చిన్నతనంలోనే అంధుడైపోతాడు. అప్పటి నుండి తన అక్క చెల్లెలతో చిన్న ఒక నార్మల్ స్కూల్కి, ఆ గ్రామంలో ఉన్న స్కూల్కి వెళ్ళిపోయి అక్కడ తన మెరిట్ని ప్రదర్శించుకొని అక్కడ నుండి మళ్ళీ ఒక హవే హావే అని ఒక వ్యక్తి నిర్మించిన అంధుల లిపి యూనివర్సిటీలో జాయిన్ అయ్యి దానికి అధ్యాపకుడిగా మారి అక్కడి నుండి ఒక ఆర్మీ ఆఫీసర్ని కలుసుకొని అతను రూపొందించిన రాత్రి వేళలో తన సైనికుల ద్వారా ఇన్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్ చేసే లిపిని అన్వయించుకొని దాని త్రూ ఒక లూయి బ్రెయిల్ ఒక ఆరు అక్షరాల లిపిని క్రియేట్ చేస్తాడు ఈ లూయి బ్రెయిల్. సో దాంతో చాలా వరకు అందులకు కావాల్సిన అన్ని సైన్స్, లాంగ్వేజ్ అన్నీ దాంతో చదువుకోవచ్చు. సో దీనికోసం చాలా కష్టపడ్డాడు. దీన్ని ఆ ఏమంటారు స్టాండర్డైజ్ చేద్దామని.
అప్పుడున్న రాయల్ సంస్థ దాన్ని స్టాండర్డ్ చేద్దామని ఒప్పుకోలేదు. అతను ముప్పై సంవత్సరాల కృషి ఫలితం దేనికి కాకుండా పోయింది. అతను పద్దెనిమిది వందల యాభై రెండులో క్షయవ్యాధితో మరణించాడు లూయి బ్రెయిల్. తర్వాత రాయల్ సంస్థలోని విద్యార్థులు దీన్ని చాలా గుర్తింపు తెచ్చి మాకు ఇది బోధించాలని ప్రెజరైజ్ చేయడం వల్ల దాన్ని బోధించడం మొదలుపెట్టారు.
ఒక శతాబ్దం తర్వాత లూయి బ్రెయిల్కి అధికారిక లిపి గుర్తింపు లభించింది. పద్దెనిమిది వందల యాభై రెండు సంవత్సరంలో ఫ్రాన్స్ వాళ్ళు తమ జాతీయ బిడ్డగా అతనికి నివాళులు అర్పించారు.
What a great legend కదా లూయి బ్రెయిల్. ఆ లూయి బ్రెయిల్ ఇప్పటికీ one seventy five years one eighty five years పూర్తి చేసుకుంది. ఈరోజు ప్రపంచంలో అన్ని దేశాల్లోని బ్రెయిల్ లిపిని ఉపయోగిస్తున్నారు. అంధుల కోసం లూయి బ్రెయిల్ చేసిన కృషి చిరస్మరణీయం.